దాని మెడిసిన్ ఎవరికి లేదు.
ఓపిక ఉండాలి. ఓపిక లేకుంటే ఆడ వేలు వేలు తెచ్చిపోసి ఎవరు అవస్థపడి కాయలన్నీ దెబ్బలు దెబ్బలు పడిపోయి 4 గడ్డలు రాలిపోయినాయి నా కాయలు.
మీరు చెప్పేది 100కి 100కి 200% కరెక్ట్ అది.
నేను అనిపించిన నేను ఎంత బాధపడినాను నాకు తెలుసు.
కానీ అంత అంత ఓపిక
కొమ్మకు దానికి 2 అడుగులు పెడితే కరెక్ట్గా తుంపలు పడుతుంది. అది మా సూపర్ రిజల్ట్. నా
ఒక చెట్టుకు రెండు చెట్టు ఎక్స్పెరిమెంటల్ చూడాల, తర్వాతనే మీరు మొత్తం తోటకు వాడాల.
అవును అవును.
50 గ్రాములన్న ఒక కాయ తెప్పించాలా అని నా ఆలోచన. ఎంతకాలం చెప్పు నీకు టోకెన్ అడ్వాన్స్ అని.
అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం జంగిరెడ్డిపల్లి గుర్రంకొండ మండలంలో వెంకట శివారెడ్డి గారని ఆర్మీ నుంచి రిటైర్ అయ్యారు. వీరి తమ్ముడు పద్మనాభరెడ్డి గారు. ఈయన పూర్తిగా ఇందులో ఏ విధమైన రసాయనాలు లేకుండా ఇక్కడ రకరకాల ఎక్స్పెరిమెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. ఈయన మిగతా రైతులకి మనది బాగుందని చెప్పి ఆయన ఒక చెక్క మాదిరి అడవిలో దొరుకుతుంది, అది తీసుకొచ్చి మీకు ఇస్తాను, అది దాన్ని పెంచండి, అది పెంచితే మిగతా రైతులందరికీ కూడా లాభం ఉంటుంది అని అంటున్నారు. ఒక రైతు ఒక గొప్పగా అతను కనుక్కున్నది బాగా పడిన దాన్ని బట్టి మిగతా రైతులకు ఉపయోగపడుతుంది, మీరు ఎంతోమందికి ఇస్తారు కదా, దాన్ని కూడా ఇవ్వండి అని అన్నారు. చాలా సంతోషం పద్మనాభరెడ్డి గారు.
అవును అవును సార్. అవును
ఇప్పుడు మీరు మీ తోట గురించి, ఎందుకంటే అన్నయ్య గారు 2 నెలలే అయింది రిటైర్ అయ్యి వచ్చి, కానీ ఆయన మాటల్లో ఈ తోటకి ఎప్పుడు ఇక్కడికి వచ్చినా చూడటం ఇవన్నీ కూడా ఆయనకి ప్రత్యక్ష అనుభవం ఉంది.
అవును అవును అవునులే.
కానీ మీరు పొద్దున్నుంచి రకరకాలుగా ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మిగతా మొక్కలకి ఇచ్చారు కదా, మీరు మామిడికి ఇచ్చారు, అల్నేరేడుకి ఇచ్చారు, వీటి అనుభవాలు ఏమిటి?
అల్లనేడికి ఇచ్చినాము.
మాకేం బాగానే ఉంది, చెట్టు ఎగబడింది, నలుపు పోయింది, తెలుపు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ పూత వచ్చిందంటే బంక్ వస్తుంది, దానికి ఏం చేయాలి?
మంచు తెగులు వచ్చినప్పుడు ఏమవుతుందంటే, తేనె మంచు వచ్చినప్పుడు ఏమవుతుందంటేనండి, మీరు ఇందాక ఏదైతే వస్తుందో అది నలుపుగా మారుతుంది.
పిండి నీళ్ళ కదా, ఫంగస్ ఎక్కువ అవుతుంది,
మాకు కూడా చాలా కష్టమైన పరిస్థితి ఏంటనంటే, పూత వచ్చినప్పుడు స్ప్రే చాలా కొడితే పూతంతా కాయగా మారదు కదండి, అందులో 3 5 ఆ పర్టికులర్గా వచ్చే కాయది పడిపోతాదేమోనని మేము ఏమంటామంటే పిందెలోకి మారాక స్ప్రే చేయమన్నాం.
మారదు. అవును అవును అవునులే.
కానీ ఇక్కడ పద్మనాభరెడ్డి ఇక్కడ ఇంకొక గొప్ప ఇది చెప్పాడు. అదేంటనంటే మిగతా వాళ్ళందరికీ 3800 లీటర్లు వాడుతుంటే ఈయన 1800 లీటర్లు చెట్టుకి ఎలా కొడతాను దూరంగా పెట్టి ఆ ఒక్క
అవునవును.
ఫోర్స్ తగ్గించి
వెళ్ళేటట్టుగా, ఆ ఫోమ్ వెళ్ళేటట్టుగా కొడతాను
కొమ్మకు దానికి 2 అడుగులు పైన పెట్టాల నాజలు.
నాజులు
కొమ్మకు దానికి 2 అడుగులు పెడితే కరెక్ట్గా తుంపలు పడుతుంది.
ఆ ఇది పెట్టి ఆయన 1800 లీటర్ల దీంట్లో వాడుతున్నాడు.
అది
అంటే ఎంత గొప్ప విషయం అంటే, ఇదే మేము మామూలుగా ఏమంటాం, మీరు ఎన్ని కొడతారండి అని అడుగుతాం, 3800 అండి అని అంటారు. అయితే అంతే కొట్టండి అని. కానీ మీరు దాన్ని 1800కు తీసుకొచ్చారు మీరు వాడే విధానంలో.
అవును.
అంటే ఏ రైతుకైనా కూడా ఇంకొక 2000 లీటర్లకు మందు తగ్గిపోయింది.
అవును.
అది పురుగు మందు కానివ్వండి, లేకపోతే కెమికల్ కానివ్వండి.
ఇప్పుడు మొన్న మందు కొట్టినాక అంతా ఇది పౌడర్ మాదిరి వచ్చేసింది కొమ్మలకు. మొత్తము అన్ని కొమ్మలు తడుపుతా నేను, తడుపుతా అంతా అది పొంగిపోయింది.
మీదే మీ ముందు
మీ ముందు కొట్టినాక
నురగ
అవును, ఆ నొరగొచ్చి పొంగుతుంది.
నురగ
నొరుగు వచ్చింది,
ఫోమ్ వస్తుంది, ఫోమ్ వస్తుంది.
పొంగింది అట్లే.
ఫోమ్ వచ్చింది కదా, దానివల్ల ఇంకా కూడా దానికి హెల్తీ ఏర్పడింది.
అవును.
అవును, ఫోమ్ వస్తుంది.
దాంట్లో ఉండే
ఆ ఫోమ్ ఏం చేస్తుంది అంటే, ఇప్పుడు తేనె మంచు అన్నాం కదా మనము, ఆ బంకని దాన్ని కరగ తీసుకొని బయట వచ్చేస్తుంది. అంటే అది కారుతుంది కదా మనం కొట్టింది కారిందంతా ఆ బంకని కరగదీసి కిందకు వదులుతుంది. అంటే ఆ తేనె మంచుని ఒకటి ఆకు ఎంతవరకు ఆకు తీసుకుంటుందో అదంతా మళ్ళీ మొక్కకి గ్రోత్కి ఉపయోగపడుతుంది. ఈ ప్లస్ ఒక పైన ఆకు మీద ఆరిందంతా ఆ లేయర్ ఫామ్ అయ్యి తర్వాత కీటకాలు రానికుండా కొద్ది రోజుల పాటు అది కాపాడుతుంది. అంటే ఇటు మల్టీపర్పస్గా అన్ని విధాలుగాను అది ఇది
మాకేం బాగానే ఉంది. మీ మందు వాడిన తర్వాత గుడ్, I'm happy.
అదే అంటే మీరు కూడా ఎక్స్పెరిమెంట్గా చూడండి, మొదట ఒక మొక్కకు వాడారు, అది తీసుకున్నారు అంతే కదా, 10
10 చెట్లకు వాడా, 10 చెట్లకు వాడా,
మేము
చెట్లకు
10 చెట్లకు వాడి
10 చెట్లకే కొట్టాం.
తీసుకున్నారు, తర్వాత 20 లీటర్లు తీసుకున్నారు, తర్వాత 20 లీటర్లు తీసుకున్నారు.
మళ్ళీ వాడినా నేను. అవును. అవునవును.
ప్రతిదీ ఏ రైతైనా అదే చేయాలండి.
అట్లేం చేసాం మేము.
అదే చేయాలి. ఎందుకనంటే దీంతో పాటు ఈయనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి వేప ఆకుల్ని కషాయం చేసి కొడితే బాగా వచ్చింది.
అవునవును అవునవును. చెట్టుకు వదలాల, అది చెట్టుకు మొదలు కొదలాల,
దానికి అది వదిలితే
మొదలుకోదు.
మొదలు కొదలాల.
ఏమవుతుందంటే చెట్టు యొక్క ఈల్డ్ పెరుగుతుంది, తర్వాత వచ్చి అది ఆరోగ్యంగా కూడా ఉంటుంది, ఎక్కువ ఆరోగ్యపడుతుంది.
అవును అవును సార్,
దాంట్లో మనమే వ్యాపారం మనం వాడదాము, ఎందుకు వాడతాము? ఓన్లీ స్కిన్ డిసీజ్ మీద దాంట్లో ఉండేది ఎక్కువ రసాయనాలు బయట తోయేస్తుంది, దానివల్ల
అవును,
అవును
అది ఎక్కువ యూజే.
అది మా సూపర్ రిజల్ట్ నా.
నిలబెట్టాలి, వన్ డే నిలబెట్టిన తర్వాత second day with the day to you use that like medicine.
అదే అంటే ఆ ఓపిక ఉండాలి.
అవును అవును సార్.
దాని మెడిసిన్ ఎవరికి లేదు.
ఓపిక ఉండాలి, ఓపిక లేకుంటే ఆడ వేలు వేలు తెచ్చిపోసి ఎవరు అవస్థపడి కాయలన్నీ దెబ్బలు దెబ్బలు పడిపోయి 4 గడ్డలు రాలిపోయినాయి నా కాయలు.
మీరు చెప్పేది 100కి 100కి 200% కరెక్ట్ అది.
నేను అనిపించిన నేను ఎంత బాధపడినానో నాకు తెలుసు.
కానీ అంత అంత ఓపికతో చేసుకుంటేనే వ్యవసాయం ఈ రోజుల్లో.
ఊరికైనా రావు కదా, పంట రాదు కదా.
మేము
లనేడుకాయలు.
ఒక సంవత్సరం కాలం కష్టపడితే కదా ఒక్క
చూసాము, ఎవరు కూడా రైతుకు ఒకటే మాట, మీరు ఫస్ట్ వచ్చి ఒక చెట్టుకు రెండు చెట్టు ఎక్స్పెరిమెంటల్ చూడాల, తర్వాతనే మీరు మొత్తం తోటకు వాడాల.
అవును అవును,
మొత్తం తోటకు వాడేసి అంతా పడిపోయింది, మేము మీరు చెప్పింది చేసినామని ఎవరు అనుకోకూడదు.
అదే
First you can utilize experimental for one or ఒక చెట్టు రెండు చెట్టు నీకేం నష్టం లేదు. మా అన్ని చెట్లు వాడినంటే నీకు ఆ నష్టమే. మేము ఫస్ట్ రెండు చెట్లకే వాడాం, మళ్ళీనే వాడాం. మీరు
అదే. ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే ఇలా వాడుతున్నారో మీకు ఆటోమేటిక్గా మీ కాయ సైజు పెరిగింది, టేస్ట్ పెరిగింది.
అవునవును.
నువ్వు విజయవాడ మార్కెట్కి ఫోన్ చేసా, నాది చూడు, టేస్ట్ చూసి మాట్లాడు అని అన్నావు.
అవును అవును, అంతే అంతే.
ఇట్లాగ వచ్చినప్పుడు అతను కొనుగోలుదారు కూడా నీతో ఏం చెప్పాడు? అడ్వాన్స్ పంపిస్తాను అన్నాడా?
అన్నాడా?
ఏమన్నాడు?
ఎంతకాలం చెప్పు నీకు టోకెన్ అడ్వాన్స్ ఒకటి.
ఎందుకు?
మన ఫోన్లో చెప్పాడు సార్ నాకు.
అదే మరి అంటే నీ కాయ మీద అంత నమ్మకం.
ఫోన్లో చెప్తే నేను అదే అన్న పూత వస్తుంది కదా మళ్ళీ స్ప్రే చేయటం ఆలోచించండి.
అవునా, అవును అవును, బాగా నేనే
నేనే చెప్పా మొన్నే కదా చేశారు మీరు.
మాకు పూత వచ్చి కాయ నిలిచిందంటేనా ఈల్డ్ బాగానే ఉంటుంది. ఇది
ఇది వచ్చి ఏలుపొడి వస్తుంది సార్. ఇది వేరే బ్రీడ్. ఇప్పుడు ఎల్లనేడు చెట్టు ఉండదు చూడు, ఇది వచ్చి నీకు ఇంత పొడి వస్తుంది, 50 గ్రాములు వస్తుంది ఒక కాయ. అది వచ్చి మనకు రాజమండ్రి, అప్పుడు ఇంత క్వాలిటీ లేవు కదా, అది వచ్చి రాజమండ్రి 2004లో నాటినవి. ఇవి వచ్చి మొన్న నాటి అంతా 4 ఏళ్ళు పూర్తయింది అంతే వీటికి. ఇవి వచ్చి నీకు ఇంత పొడి వస్తుంది ఒక కాయ, ఇంత పొడి వస్తుంది, ఈ సైజు వస్తుంది. ఈ తూరి ఎంత వస్తుంది చూడాలి. ఇంకా ముందు సంవత్సరం సరిగ్గా చేయలే, ఇప్పుడు అంత పూత వస్తే బాగా వీటికి అంతగా చూడాల.
అది.
50 గ్రాములను ఒక కాయ తెప్పించాలని నా ఆలోచన. ఇంకా మీది కూడా వాడి చూస్తా, సక్సెస్ అయిందంటే కావాలి చెట్టు కావాలంటే ఒక లీటర్ పోసినా నాకు ఇబ్బందిలే.
ఓకే సార్. ఒక్క కాయ కాదు దండిగానే తెప్పిద్దాం, ఒక్క కాయ ఎందుకో
దానికంటే ఎక్కువే వస్తుంది నీకు మనది వేసాక.
అదే
1.5 ఇంచు వస్తుంది పొడవు,
సార్ బ్రహ్మాండంగా వస్తుంది. అంటే పూత వచ్చిన తర్వాత కొంచెం కాయ రెడీ అయిన తర్వాత కింద వదులు,
1.5 ఇంచు వస్తుంది, 1 ఇంచు విడ్త్లో వస్తుంది. కరెక్ట్గా ఒక కేజీకి వచ్చి 22
సరే సరే చూద్దాం.
కింద వదులు. అప్పటి నుంచి కాయ కోసే లోపల 2 సార్లు స్ప్రే చేయి,
కాయలు వస్తాయి ఒక టైంలో. ఈ సైజు వస్తే,
చూద్దాం, అదే
2 సార్లు
సైజు
చేస్తానులే.
మామూలుగా.
రాకపోతే 40-50 కాయలు.
నువ్వేమి ఓ నువ్వు దాన్ని తిప్పి అక్కర్లా, స్ప్రే మనం మామూలు జనరల్గా స్ప్రే చేయాలంటే చేయండి అంతే.
అవునవును అవునవునులే, ఎంత అవసరమో అంతేలే, కారే అవసరంలే. చెట్టు ఆకు తడిసే చాలు, అది ఆడికి సరిపోతుంది, అంతేలే అంతేలే.
తడిస్తే చాలు, ఆకు తడిస్తే చాలు అంతే,
ఇంకా వాళ్ళంతా కారేడు కొడతారు, నాకు తెలుసు కదా ఎట్లా కొట్టుకోవాలి, అంత వేస్ట్ చేసుకోం కదా.
అక్కర్లేదు అక్కర్లేదు.
చెప్తాను 3000 లీటర్లు కొడతా అన్నాడు, 30,000 ఇస్తాను వానికి, స్ప్రే వానికే 30,000 రూపాయలు డబ్బులు ఇస్తాను మందులా మనకు పంట అయిపోయే లోపల.
ఇప్పుడు కారేటుగా కొట్టే
ఇప్పుడు నాకు ఆశ్చర్యం అయిపోయింది, ఏందిరా ఇంత మందు ఎందుకు పడతా అన్నింది అని. మళ్ళీ నేను సొంతంగా పంపు తయారు చేసుకున్నాక 2000 లీటర్లకు వచ్చేసా. ఇంకా ఒక 200 లీటర్లు వెనక్కే పడతా వచ్చినాయి. ఆడికి కొమ్మలు మొదులు మొత్తం తడుపుతా, గ్యాప్ లేకుండా.
కారే
ఫస్ట్ మొదులు కొట్టేస్తా, మళ్ళీ పైన స్ప్రే చేస్తా, కొమ్మ కొమ్మకు తడిపేసి మళ్ళీ పైన కొడతా.
అది
మొదలుకి ఎందుకు కొడతామంటే ఎక్కువ చీడ మొదలుకే ఉంటుంది,
ఉంటుంది.
అంటే ఆడ నుంచే కదా స్టార్ట్ కావాలి సార్, అది బేస్ కదా.
అందుకని మేము ముందు మొదలుకే కొడతాం. మొదలు కొడితే ఉండే చీడ ఫస్ట్ చనిపోతా, కిందికి వచ్చినా కూడా చనిపోతుంది కదా,
ఇప్పుడు మా చెట్లు బాగానే ఉన్నాయండి సార్ ఇవి.
అవును సార్ కరెక్ట్.
బాగున్నాయి.
బాగుండాయా?
అందువలన
ఇంకోటి ఏంటంటే కారేటుకి ఎప్పుడు కొట్టుకోవాలంటే తేనె మంచి విపరీతంగా ఉంటుంది చూడు మామిడికి, అప్పుడు మాత్రం కారేటికి కొట్టాల్సిందే.
అవును, అట్లే కొట్టిండేది. అవును, అప్పుడు కొట్టదు.
ఎందుకంటే అది కర్రీ కిందకు రావాలి.
అవును అవును అవును,
మనం ఏం
ఇప్పుడు తక్కువ.
కరెక్ట్.
ఫోమ్ లాగా వదిలితే ఇది ఆ బంకర్ ఒకరోజు తడి చేసి మళ్ళీ ఆరిపోయినాక అది అట్లే
అవును.
ఇప్పుడు మేము కొడితే సరిపోతుంది కదా, ఇప్పుడు అంత పలసగా ఉంది, అంత ఎక్కువ లేదు.
ఉంటుంది. ఇప్పుడు అసలు ఈజీగా పోతుంది సార్, ఇప్పుడే స్టార్ట్ అయింది అది.
ఎందుకు ఇంకా మొగ్గ ఇంకా ఇరగలేదు, పువ్వు ఇరగలేదు, మొగ్గ దశలోనే.
ఇప్పుడు అదే ఇంకా అన్న చెప్పినట్టు స్లోగా మెల్లగా కొంచెం అది
ఏం నాకు తెలుసులే, బాగా పువ్వు పెట్టుకొని ఇట్లా బూసి మాదిరి పడితే సరిపోతుంది అంతే.
అది అంతే.
బూసి మాదిరి పడాలి.
ఇప్పుడు ఆ చెట్టు రావచ్చు వస్తే సార్ మాకు, అది ఇంతవరకు గాయలు ఆడున్నది చూడండి. ఆ చెట్టు చూడండి సార్ ఎట్లుందో, వస్తే అది రావచ్చు.
అవును.
6 గంటలు 7 గంటలు
ఇప్పుడు 4 ఏళ్ళే మొత్తం మీద అన్ని చెట్లు 4 ఏళ్ళు. అది బాగా భూమి హెల్త్ బాగున్నట్టుంది, అది ఎట్లా వచ్చేసింది చూడు చెట్టు. మొత్తం అంతటికీ వేస్తాను, ఒకదానికనేం లే, అన్ని సరి సమానంగానే సాకుతా నేను.
అసలు దేనికైనా ఏదైనా జరిగితే
రోజు 15 మంది 20 మంది కావాలి. 15 మంది వస్తే ఒక టన్నుకు వస్తారు.
ఇటు చేంజ్ అవుతుంది.
ఇప్పుడు వేరే వస్తుంది కదా, ఈ పక్కే తీసుకుంటుంది, అవి ఆ పక్క
అండ్
నో ఇప్పుడు మనిషికి సెలైన్ పెట్టినట్లేనా ఈ నీళ్ళు ఏడు ఒకతాన పోతా అంటే చెట్టుకంతా మనిషికి మనం ఏడ పెడతాం కదా, ఈ ఒకతాన్నే నేను ఎక్కడ మార్చను. ఏం ముందు వెళ్ళన్నా యాప కషాయం వెళ్ళినా అదే తాను పోసేస్తా అంతే.
అక్కడ పోయేస్తారు. డిప్పులు ఇవ్వరా?
ఎక్కడ ఇంకా డిప్పుకి ఇస్తే మామిడి చెట్లు ఉన్న అన్నీ జరగదు కదా.
Okay okay.
మామిడి చెట్టుకు అన్నీ వెళ్ళాలంటే ఒక తూరికి 150 కేజీలు ఉడకబెట్టాల, జరగదు. సొంతంగానే చేసిన, ఎవరి మాట అడగల. కాయలు ఏమైతేనంటే ఎర్రగా అయిందంటే దెబ్బలు దెబ్బలు పడిపోయేది మొత్తం.
అందుకనే
మళ్ళీ నాకు ఊళ్ళంతా దద్దులు వచ్చేస్తే స్నానం చేసిన ఉడకబెట్టుకొని హాస్పిటల్ అన్నీ అయిపోయాయి, నాకు రెడీ అయిపోయాయి. ఇంకా మన చెట్లు చూద్దాం లేని చూస్తే సక్సెస్ అయిపోయాయి. ఒక 10 చెట్లకు పోసినా రాలిపోయే చెట్లకు సక్సెస్ అయిపోయాయి. మళ్ళీ కాయ రాళ్ళ టేస్ట్ పెరిగిపోయాయి. యాపా కషాయం బాగుంది రిజల్ట్. ఇప్పుడు నా దగ్గర మొన్న ఇదే పులపర చెక్క అని వినింటారు మీరు. ఆ చెక్క కొట్టుకొచ్చి మిరప చెట్లకును వంకాయ చెట్లకు ట్రై చేసిన, మిరపకాయలు అయితే విపరీతంగా పంట కాసినాయి. లద్ది పురుగులు ఎట్లా అట్లే చచ్చిపోయినాయి. అది మాత్రం రియల్ మెడిసిన్, చూసే పనే లే. 21 రోజు మొరగేసి కొట్టినా బాగుంది రిజల్ట్. పంచితము అది లద్ది పులుకు తిరుగులేదు. కాళ్ళ విత్తనాలు తెచ్చిచ్చినా మీరు ట్రై చేయండి, నేను ఎత్తుకొచ్చిస్తా. ఇంటికాడ ఉండాయి అడవిలో ఇవి కుట్టుకొచ్చిన, అవి తారాడుకొని పోయి అవి అంతా కొండలు కాల్చి కాల్చి పులపర చెక్క కాయలు ఉన్నాయి.
ఏమంటారు పులపర చెక్క.
అవి మీరు చూడండి, దానికి తిరగలేదు, పురుగు మందుకు మాత్రం తిరగలేదు.
ఆ కాయలేనా? కాయలే వాడేవా?
లేదు చెక్క ఉన్నా
కాయలు అంటే చెట్లు వేయమంటారు మీరు?
వేయాలి. ఇప్పుడు నేను ఒక 100 చెట్టు పెంచుకోవాలి నా సొంతానికే.
ఓకే ఓకే, ఇవ్వండి మాకు కూడా ఇవ్వండి విత్తనాలు, మేము కూడా ఒక 4 చెట్లు వేస్తాం.
4 గంట 100 చెట్లు వేస్తే భలే పని చేస్తుంది. ఇప్పుడు మీరు అదే పని మీద ఉన్నారు కాబట్టి 100 మందికి హెల్ప్ చేస్తారు కదా, నేను అందుకు చెప్తా ఉంటా.
అవును అవును అవును,
అంతే.
ఇప్పుడు వ్యవసాయం చేయబట్టే ఇవి భిన్న ఇంప్రూవ్మెంట్ అయినాయి, లేదంటే ఎగబడవు కదా, అందువల్ల చెప్పిన ఇట్లా రావాల.
అది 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 కరెక్ట్. ఇప్పుడు చెప్పారు మీరు. ఇట్లా చిగురు వచ్చేయాల, పూత వచ్చేసి చిగురు వచ్చేస్తుంది.
ఇట్లా ఇప్పుడే మూమెంట్ కాబట్టి ఇదంతా వస్తుంది, వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇది ఏం చేయాలంటే చిగుర్లు వచ్చేసాయి బాగా. అదే అదే ఇది రాలదు,
పోవచ్చు.
దీనికంతా కొట్టినాను ముందు, మందే కొట్టిండేది.
ఇదంతా వచ్చింది.
ఇదంతా మందే కొట్టిండేది ముందు, మొత్తం మందే కొట్టిండేది.
ఈసారి కొంచెం నోటీస్ చేయండి, ఏది సైజు ఎలాగొచ్చింది మన మందు వేసాక అని.
సార్ ఒక్కసారి.
ఇవాళ ఈ తోటలో ఇంకొక మంచి ఇదేంటంటే, జై జవాన్ జై కిసాన్. ఒక ఆర్మీ నుంచి రిటైర్ అయిన ఇంజనీర్ గారు, ఒక రైతు, మళ్ళీ రైతు పుట్టుకతో పుట్టాడు కాబట్టి మళ్ళీ ఆ రిటైర్ అయిపోగానే బెంగళూరులో అది ఇది అనకుండా నేరుగా వచ్చి పొలం దగ్గర ఉంటా ఉన్నాడు. వీళ్ళ తోటలోకి రావటం, ఇక్కడ వీళ్ళు చేసే పద్ధతులన్నీ తెలుసుకోవటం. తర్వాత మీరు ఇంకోటి ఎందుకు వేసారో కానీ ఎక్కడ ఫెన్సింగ్ వేయలేదు. ఫెన్సింగ్ వేయకుండా న్యాచురల్గానే పెట్టారు.
అవును అవును, కలబందలు వేసిన.
కలబంద వేసేసారు. అదే ఫెన్సింగ్.
అవును.
మనకంత ప్రకృతికి ఏదైతే కావాలో అవన్నీ పెట్టారు. చాలా సంతోషం. ఇక్కడి నుంచి ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రైతు అనుభవాలు కూడా మళ్ళీ చెప్తాం. సెలవు.
Thank you.
సరే.